Welcome to Sharada' Corner. అంతు పట్టని వింత దేవుడు మన వినాయకుడు. మన దేవతలలో మొదట పూజించేది గణేశుడిని. మొదట మనం స్మరించేది కూడా గణేశుణ్ణి. ఆయన్నే పూర్ణకుంభుడు లాంటి ఆ దేహం, బాణ వంటి కడుపు పరిపూర్ణమైన ఈ జగత్తుకు గుర్తు. ఏనుగు తల, సన్నని కళ్ళు సునిశిత పరిశీలనకు, మేధస్సుకు సంకేతాలు. ఆ వక్రతుండం ఓంకార ప్రణవనాదానికి ప్రతీక. ఏనుగులాంటి ఆకారాన్ని మోస్తున్నది ఒక చిన్న ఎలుక అంటే అదే ఆత్మలోని చమత్కారం. ఆ పొట్టను చుట్టి ఉండే పాము నాగపాము శక్తికి సంకేతం. జగత్తునంతా ఆవరించి ఉన్న ఆ మాయాశక్తే నాగపాము. నాలుగు చేతులు మానవాతీత సామర్థ్యాలకు, తత్వానికి సంకేతం. చేతిలో ఉన్న పాశ అంకుశములు బుద్ధి మనస్సులను సన్మార్గంలో నడిపించు సాధనాలకు ప్రతీకలుగా నిలుస్తాయి. మరో చేతిలో కనిపించే దంతం ఆయనదే. వ్యాస భగవానుడు మహాభారతం రాయడానికి సంకల్పించినప్పుడు తన దంతాన్ని విరిచి ఘంటంగా మార్చాడట. ఇదంతా విజ్ఞానం కోసం చేయవలసిన కృషికి, త్యాగానికి సంకేతాలు. మరొక చేతిలో మోదకము ఉండ్రాయి ఉంటుంది. కొందరు మాత్రం వెలక్కాయ ఉంటు ఉంచుతారు. ఏది ఏమైనా పైన చూస్తే గట్టిదనం, లోపల తీయదనం ఉండేద ఉండదనడానికి సంకేతం. గణేశునికి మూడు కళ్ళు. మూడవ కన్ను జ్ఞాననేత్రం. చేటలంత చెవులు మొరలాలించే ఆ దేవుడి ప్రత్యేకతను సూచిస్తాయి. నిజం చెప్పాలంటే గణేశమూర్తి వినోదకరమే కానీ సుందరం కాదు. అది కూడా ఒక సంకేతమే. బాహ్య సౌందర్యానికి అంతర్గత మహోన్నతికి సంబంధం లేదని ఆ రూపం సూచిస్తుంది. వినాయకునికి సంబంధించి ఇంకో ప్రత్యేకతను ఇక్కడ చెప్పుకోవాలి. భక్తులు తక్కిన దేవతల ఎదుట తప్పులు చేసి ఉంటే క్షమించమని చెంపలు వేసుకుంటారు. కానీ వినాయకుడి ఎదుట మాత్రం అది చాలదు. మనం శిక్ష విధించుకున్నట్లుగా గుంజీలు తీయడం ఆయనంటే మనకున్న భయభక్తులకు గుర్తు. అలా ఎన్నెన్నో ప్రత్యేకతలు, నిగూఢ సంకేతాలు కలిగిన ఆదినాయకుడే మన వినాయకుడు, అంతుపట్టని దేవుడు.